ఓం నమః శివాయ, భం భైరవాయ నమః, నమో రాజమాతాంగీ దేవియే నమః. Vidhata Tv ప్రేక్షకులు అందరూ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం ఈ చైత్ర పౌర్ణమి ఏప్రిల్ పన్నెండవ తేదీని శనివారం నాడు ప్రదోష వేళలో జరిగేటువంటి పౌర్ణమి మన పీఠంలో యథావిధిగా రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విశేషం మీకు చెప్పాలి. ఆ రోజు చిత్రగుప్తుని జన్మదినంగా కూడా ఋషులు చెప్తారు. మనకు తెలుసో తెలియకో కొన్ని పాపకర్మలు చేస్తూ ఉంటాం. అటువంటి కర్మలను తొలగించుకోవటానికి చిత్రగుప్తుడికి, ఆ పరమేశ్వరునికి ఆ రోజు ప్రార్థన చేయాలని చక్కగా హోమం చేసినట్లయితే కర్మలు తొలగి కష్టాలు కూడా తొలగుతాయని పెద్దలు చెప్తారు. అందువలన ఆ రోజు మనం ఈ యొక్క ఈ పరిహార కార్యక్రమంలో చిత్రగుప్తునికి ఎప్పుడూ మనం చేస్తూ ఉంటాం, పరమేశ్వరునికి అభిషేకం కూడా. ఇలా మనం అందరి కష్టాలు తొలగాలని, మీ మీ కోరికలు నెరవేరాలని ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. ఎవరైతే పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటారో భక్తులు, మీరు ఈ క్రింది స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి ఒక మెసేజ్ పెట్టండి హోమం కోసమని. వెంటనే మీకు వివరాలు తెలియచేయబడతాయి. అనేక మంది మన కార్యక్రమాల్లో, ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొని చక్కని ఫలితాలు అయితే పొందుతున్నారు. వారందరికీ కూడా మరలా మరలా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం అయిన తర్వాత మనం అన్నప్రసాద సేవ, గోసేవ ఈ రెండూ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి మన పీఠం తరపున మీరు ఇచ్చేటువంటి ఆ ఏదైతే దక్షిణతో. అలాగే మరొక విషయం నేను ఎప్పుడూ చెప్తానే ఉంటున్నాను, మన మందిర నిర్మాణం కోసం ఇంచుమించుగా మందిర నిర్మాణం చాలా వరకు పూర్తయింది. ఇక ఫినిషింగ్లు తీసుకొచ్చింది. అలాగే విగ్రహాలు కూడా జైపూర్లో పూర్తయినాయి, అవి తీసుకురావాల్సి ఉంది. మీ అందరి యొక్క సహాయాన్ని నేను చాలా వినమ్రంగా అర్థిస్తున్నాను. మీరు స్పందించండి. ఇక్కడ ఈ మేఘాద్రి నదీ తీరంలో చక్కని భైరవ రాజశ్యామలాదేవి, మానసాదేవి, స్ఫటికలింగేశ్వరుడు, సంకటహర గణపతి, అలాగే కాళభైరవ, భైరవీమాత, స్వర్ణాకర్షణ భైరవుడు. ఈ మందిరానికి మీరందరూ పాల్గొని ఇంటింటికో పుష్పం ఈశ్వరునికో మాల అంటారు. మీ అందరి చేయూత కావాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చుతాయని అనుకుంటాను. దయచేసి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏమిటంటే ఒక లైక్ చేయండి. లైక్ చేసినంత మాత్రాన పోయేదేం లేదు కదా. మీరు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ మీ యొక్క లైక్లన్నీ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటాయి. నేనేది సమాజాన్ని పాడు చేసి వీడియోలు చేయటం లేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడో ఏదో అన్నసరి విషయాల గురించి మాట్లాడితే లక్షలాది వ్యూస్ వస్తూ ఉంటాయి. ఒక మంచి విషయం గురించి మాట్లాడితే ఎందుకో మనం మంచి వైపు కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోలని లైక్ చేసి ఆ భైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహం తప్పకుండా లైక్ చేసిన ప్రతి ఒక్కరి మీద ఉండాలని నేను పీఠంలో ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాను. అలాగే మన వీడియోలు మీకు తెలిసినటువంటి సన్నిహితులకి, బంధువులకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. కుంభరాశి ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ కుంభరాశి వారికి కాస్త బంపర్ ఆఫర్లు అయితే కనపడతా ఉన్నాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి కూడా గట్టెక్కే సూచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ జన్మంలో నుంచి శని కాస్త కదలటం వలన శనీశ్వరుల వారు మిమ్మల్ని అనుగ్రహించేటువంటి సూచనలు అయితే ఎక్కువ ఉన్నాయి. అయితే ఇందుకు కాస్త ఆధ్యాత్మిక బలాన్ని జోడిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కొత్త జీవితం కూడా కొంతమంది ప్రారంభించే సూచనలు కూడా ఉంటాయి. అలాగే గతంలో ఏదైనా విమర్శలు ఎదురైనట్లయితే ఆ విమర్శలకు తిరిగి సమాధానం చెప్పటం, అలాగే వాస్తవాలను గ్రహించటం, అది సద్విమర్శ అయితే దాన్ని గ్రహించి నిజాన్ని తెలుసుకొని సరిదిద్దుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే మీ పెద్దలు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా పెద్దలు, మీ తల్లిదండ్రులు కానీ మీకు ఏదైనా ఒక మంచి బాధ్యత అప్పచెప్పినట్లయితే అవి కూడా ఫుల్ఫిల్ చేయటం బాగుంది. అలాగే ఎవరైనా మీరు ఒక బాధ్యతను అప్పచెప్తే, ఎవరైనా మీకు ఒక బాధ్యతను అప్పచెప్తే మీరు చెయ్యలేరు అని ఒక అంచనాకు వచ్చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి విషయాల్లో కూడా ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వహించి మీరు శభాష్ అనిపించుకుంటారు. అలాగే కొంతమంది వ్యక్తుల గురించి మనకు ముందే తెలుస్తుంది వారు ఎలాంటి వారు.
చాలా మోసం చేసేవారు, నమ్మ సఖ్యం కాని వారు కొంతమంది ఉంటారు. కానీ అలాంటి వారి మాటలు నమ్మాల్సినటువంటి పరిస్థితి రావటం కాస్త విచారకరమే. కానీ ఏం చేస్తాం, మీరు అలాంటి వారి మాటలనే నమ్మేస్తారు, మోసపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఎవరైతే ఇష్టపడతారో వారి నుంచే మీకు సూటిపోటి మాటలు ఎదురవటం కాస్త బాధకు గురి చేస్తూ ఉంది. గృహానికి సంబంధించి కొత్త వస్తువులు కూడా కొనుగోలు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. భూ సంబంధిత వ్యవహారాలు ఏమైనా ఉంటే కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. ఎవరికైనా రుణాలకు సంబంధించి షూరిటీ సంతకాలు పొరపాటును కూడా పెట్టమాకండి. అలాగే వివాహ ప్రయత్నాలు కాస్త ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే ఆశాజనకంగా ఉంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి బాగుంది. ప్రజలలో మంచి పేరు సంపాదించుకుంటారు. గతంలో ఏదైనా చెడ్డ పేరు ఉంటే అది కూడా తుడిచిపెట్టుకుపోతుంది. ఉద్యోగస్తులకు కూడా ఇది మంచి సమయంగానే చెప్పాలి. అధికారులు కానీ సహ ఉద్యోగుల సహకారం ఉంటుంది. ఉద్యోగరీత్యా విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి మంచి సమయం, గట్టి ప్రయత్నాలు చేయండి. అలాగే వ్యాపారస్తులకి మీ వ్యాపారాలకు ఎటువంటి ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు వెళ్తారు. మీ అనుభవాన్ని ఉపయోగించి ఇంకా తగ్గిపోతుంది అనుకున్న వ్యాపారం కూడా తిరిగి పైకి తీసుకువెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా బాగుంది. మంచి మంచి ప్రపోజల్స్ వస్తాయి. Go ahead. Share market మాత్రం దీర్ఘకాలిక పెట్టుబడులు అయితే అనుకూలంగా ఉంటాయి. కళాకారులకు అవకాశాలు అయితే వస్తాయి. చిన్న చితక టీవీ కావచ్చు, సినిమా కావచ్చు, కాకపోతే అంత రికగ్నైజ్డ్ వేషాలు అయితే రావు. అలాగే చిరు వ్యాపారస్తులు కూడా బాగుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, సమయానికి మందులు వేసుకోవాలి. అలాగే విద్యార్థులు అయితే అనుకూలంగా ఉంది, చాలా బాగుంది. ఆత్మవిశ్వాసం మీలో ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ అంటే ఏం కాదు, కావలసినంత ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తారు. అలాగే మీ పెద్దల సలహాలతో మీ భవిష్యత్తు నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమికులకైతే కాస్త ఎడబాటు సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశివారు పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు తేదీలు సానుకూలంగా ఉన్నాయి. ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు బుధగ్రహానికి పరిహారం చేసుకుంటే, బుధగ్రహానికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం గజధ్వజాయ విద్మహే సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. మీరు ఈ మంత్రాన్ని ఉదయం పద్దెనిమిది, రాత్రికి పద్దెనిమిది సార్లు చదువుకోండి. సానుకూల ఫలితాలు ఉంటాయి. మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.